చిన్నశంకరంపేట మండలం చందంపేట గ్రామంలోని శ్రీ పెద్దమ్మ దేవాలయంలో పట్టపగలు దేవాలయ హుండీ చోరీ జరిగింది. ఇటీవల పెద్ద మాలయ ఉత్సవాలు నిర్వహించగా పెద్ద మొత్తంలో నగదు, బంగారం, ముక్కుపుడకలను భక్తులు హుండీలో వేశారు. శనివారం మధ్యాహ్నం దేవాలయ హుండీని గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేసి బంగారు కానుకలు, నగదులను అపహరించారు. సాయంత్రం ఆలయం వద్దకు వెళ్లిన ఆలయ కమిటీ సభ్యులు చోరీ జరిగిందని తెలుసుకుని పోలీసులకు సమాచారం అందించారు. విషయం తెలుసుకున్న పోలీసులు పెద్దమ్మ దేవాలయానికి చేరుకుని వివరాలు సేకరించారు.
వెండి ఆభరణములు మరియు డబ్బులు నగదు రూపకంగా దాంట్లో నుంచి తీసుకొని పోవడం జరిగింది. మరి అమ్మవారు వాళ్ళ మీద ఏమైనా అది చేసి ఆ వాటిని మాకు సమర్పిస్తుందని కోరుకుంటూ,
ఏమైనా వెండి బంగారం ఏమైనా ఉండేనా?
ఆభరణాలు భక్తులు సమర్పిస్తే దాంట్లోనే వేస్తుంటే మేము సంవత్సరానికి ఒకసారి తీయడం జరుగుతుండే.
ఎవరి మీద డౌట్ ఉందా మీకు?
వాస్తవానికి ఇప్పుడు ఇక్కడ రూమ్ది వర్క్ జరుగుతుంది. దాంట్లో అది అయిపోయిన తర్వాత మేము ఉండి తీసి లెక్కలు చేద్దాం అనుకున్నాము. అంతలోపటి ఇక కార్యక్రమం జరిపిన వాళ్ళు మరి దీన్ని ఆలోచన చేసి పైవారు చర్య తీసుకుంటారని మనం చేస్తున్నాం.
ఈరోజు శ్రీ పెద్దమ్మ ఆలయంలో మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో గుర్తులేని దుండగులు ఉండి వలగొట్టి దాంట్లో నుండి ముక్కు పుడకలు, బంగారు ఆభరణాలు, నబ్బు.
హలో.
ఎందుకంటే సంవత్సరం కూడా మేము జాతర చేసినప్పటి నుండి అలాంటి మేము వస్తువులని అది ప్రాంతాలు ఇప్పుడు వచ్చారు గారు పబ్జీలకు తెలిసరికి మనం వచ్చేసరికి అన్ని డబ్బులు చిల్లర చిల్లరపడ్డాయి. చిల్లర పెట్టి మొత్తము బంగారు ఆభరణాలు, వెండి, మరి దాన్ని చాలా వస్తువులు ఉండాలి. దగ్గర దగ్గర అంచనా బాగానే ఉండే విలువ గల వస్తువులు ఉండే అవి దొంగతనం చేయడం జరిగింది. దాన్ని తక్షణమే చర్య తీసుకోవాలని కోరుతున్నాం.
మీకు వాళ్ళ మీద డౌట్ ఉందా విలేజ్లో?
అది కూడా మేము ఆ డౌట్ అనేది కూడా మేము కూడా మేము కూడా తొందరగానే మేము కనుక్కుంటాము. డౌట్ ఉంటే కూడా మేము కూడా ఆలోచిస్తున్నాం అందరం కలిసి.